ఆ బ్రష్ పట్టుకోవడం చేతక నా బుడ్డి బుడ్డి చేతులతో ఆ అవన్నీ రుద్దుతూ ఆ I lashes పెడుతుంటే తల్లి మురిసిపోతా ఉంది. ఇప్పుడు చెప్పనా, ఇంట్లో వాళ్ళ అమ్మ చేసుకోదు మేకప్, కానీ కడుపులో ఉండేటప్పుడు చూసిందన్నీ మేకప్ వీడియోలే. ఎక్కడి నుంచి వెళ్ళి మదర్ తాలూకా ఇన్పుట్స్ అన్నీ ఎవరివి? ఇప్పుడు బేబీకి వచ్చినటువంటి అవుట్కమ్ ఎక్కడిది? మదర్ ఇన్పుట్సే. నువ్వు రోజు మీ అమ్మమ్మ ఎలాగా, మీ నాన్నమ్మ ఎలాగా అని రోజు సొనుగుతూ నీ బిడ్డను కన్నావు అనుకో, పుట్టింది అజాతశత్రువు అయిపోద్ది మీ ఇంటికి. మరి ఎక్కడి నుంచి నేర్చుకుంటుంది? ఇన్పుట్స్ నీవే. మీరు ఇంట్లో తండ్రి భర్త వచ్చి నువ్వు ఎలాంటి దానివే అలాంటి దానివే భార్య నువ్వు సొనుగుతా ఉన్నాడు అనుకోండి, గర్భంలో పెరుగుతున్న బిడ్డ నేర్చుకుంటాడు. నీకు తెలీదు ఆ విషయం. పిల్లలు పెరుగుతూ ఉండేటప్పుడు బయటకు ఎంత ఉన్నా వాళ్ళలో పడే బీజాలు లోపల నుంచి వస్తాయి. చెడు మీరు నేర్చుకోకుండా లోకంలో నుంచి వాళ్ళు తీసుకుంటున్నారు, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్లో నుంచి. స్పిరిచువాలిటీని మరి నువ్వు ఎంత పెంచితే లోకంలో ఉండే పొల్యూషన్ తగ్గించవచ్చు పిల్లలకి. ఇప్పుడు చెప్పండి, దేవునితో మీ ఆత్మీయత అంత పెరిగి లోకంలో ఉండేటువంటి ఈ భౌతికమైనటువంటి ఈ కాలుష్యాన్ని నిరోధించగలిగినంత స్థాయిలో మీ ఆత్మీయత నేటి కాలంలో పెరిగిందని చెప్పగలరా? సంఘంలో ప్రార్థనా జీవితపు విశ్వాసాలలో సరైన క్రమం లేకపోవటం వలన అక్రమం ప్రవేశిస్తుంది.